ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే train కి సంబంధించి ఆంధ్రప్రదేశ్లో అతి ముఖ్యమైన train. సో అందరికీ ప్రతిరోజు అవసరమయ్యే train train సంబంధించి టైమింగ్స్ అయితే మారినాయి అనమాట. దానికి సంబంధించి మనం చూసుకుంటే దక్షిణ మధ్య రైల్వే పరిధిలోని పలు రైళ్ల ప్రయాణ వేళల్లో మార్పులు అయితే చోటు చేసుకున్నాయి. ఈ మేరకు దక్షిణ మధ్య రైల్వే ప్రకటన విడుదల కూడా చేసింది. ఈ మార్పులు మనకి ఒకటో తారీఖు నుంచి అంటే జనవరి ఒకటో తారీఖు నుంచి అయితే వస్తాయని చెప్తున్నారు. రైల్వే సర్వీసులను మరింత మెరుగుపరిచేందుకు, ప్రయాణికులకు ఉత్తమ సేవలు అందించేందుకు ఈ మార్పులు చేసినట్లు చెప్పారు. విజయవాడ నుంచి విశాఖపట్నం వెళ్లాల్సిన రత్నాచల్ ఎక్స్ప్రెస్ విజయవాడ స్టేషన్లో ఇక నుంచి పదిహేను నిమిషాలు ముందుగానే బయలుదేరుతుందని, పాత షెడ్యూల్ ప్రకారం విజయవాడ స్టేషన్లో ఉదయం ఆరు గంటల పదిహేను నిమిషాలకు బయలుదేరాల్సిన రైలు మార్చిన షెడ్యూల్ ప్రకారం ఉదయం ఆరు గంటలకే బయలుదేరుతుందని, నిత్యం విజయవాడ విశాఖ వెళ్లే ప్రయాణికులు పెద్ద సంఖ్యలో రత్నాచల్ ఎక్స్ప్రెస్లో ప్రయాణిస్తూ ఉంటారు. ప్రయాణికులు ఈ మార్పును గమనించాలని దక్షిణ మధ్య రైల్వే ప్రకటించింది. అయితే ఈ ఒక్క రైలు మాత్రమే కాదనమాట. సో పలు రైల్లో సర్వీసులకు సంబంధించి పలు రైల్వే సర్వీసులకు సంబంధించి టైమింగ్స్ అయితే మారుస్తున్నామన్నారు. ముందుగా మొదట అంటే ఒకటో తారీఖు నుంచి జనవరి ఫస్ట్ నుంచి ఈ సేవను అయితే తీసుకొస్తున్నారు, సర్వీస్ని మార్చారు. తర్వాత ఒక్కొక్క train ఒక్కొక్క train టైమింగ్స్ అయితే మారుస్తారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.